హాయ్ ఫ్రెండ్స్, మనం టమాటా రైస్ చేసుకుందామండి. నైట్ అన్నం మిగిలిపోయిన వేడి వేడి అన్నంలో కూడా కూరగాయలు లేనప్పుడు ఒకసారి ఇలా ట్రై చేసుకోండి. 5 నిమిషాలు అయిపోద్దండి. దానికి కావాల్సిన పదార్థాలు చూడండి. మనకి అసలు ఎంత టేస్ట్గా ఉంటుందో ఒక్కసారి ట్రై చేయండి. ఇలాగా ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్, చెక్క లవంగాయ. చూడండి, దానికి కావాల్సిన పదార్థాలు చెప్పాను కదా. ఇప్పుడు ఆయిల్ ఒక్కరు నూనె వేసుకోండి. ఆకు వేసుకున్నాం, చెక్క లవంగా వేసుకున్నాం. వేగినాక వేగుతున్నాయండి సన్నసెగ మీద. వేగినాక ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు అవి కూడా సన్నసెగ మీద, అంటే మీకు హైలో పెట్టుకున్నా పర్వాలేదు, దగ్గరుండి కలుపుకుంటారు కాబట్టి వేపుకోండి. సన్నగా తరుక్కోవాలి ఉల్లిపాయలు. దాంట్లో అల్లం వెల్లుల్లిపాయ పేస్ట్ వేసుకున్నాం. ఈ మూడు బాగా వేగిపోయినాక టమాటా కూడా మిక్సీ వేసుకొని, మిక్సీ సన్న ఉల్లిపాయలతో పాటు వేగిపోయిందండి. వేగేదాకా పచ్చివాసన అంతా పోయేదాకా వేపుకోవాలి. మనకు కావాలంటే ఫుడ్ కలర్ కూడా వేసుకోవచ్చు, లేదంటే మీ ఆప్షన్. వేగిందండి. వేగుతుండగానే మనం కావాల్సిన పదార్థాలు కూడా వేసుకోవచ్చు. దీంట్లో ఏం కావాలనేది కరివేపాకు వేసుకున్నాం, మంచి ఫ్లేవర్కి పసుపు వేసుకున్నాం, కొత్తిమీర వేసుకోవచ్చు. కారం వేసానండి, కొత్తిమీర లేదని కారం వేసుకున్నాం. అన్నం ఈలోగా చిదుపుకొని ఉప్పు వేసుకుని ఉంచుకున్నామండి, రాత్రి అన్నం కాబట్టి. చూడండి, పొడి పొడిగా ఉంది, వేగిపోయింది. అంతా కలుపుకున్నాం చక్కగా. పొడి మసాలా వేసుకున్నాం. చూసి సరిపడంత వేసుకోండి. కొంచెం ఘాటు ఎక్కువ తినేవాళ్ళు ఎక్కువ వేసుకోండి. అయిపోయిందండి. చిటికలో 5 నిమిషాలు కూడా పట్టదండి. చూడండి ఎంత చక్కగా ఉంది, ఎంత కలర్ఫుల్గా ఉంది చూడండి. మీకు డైరెక్ట్గా బాక్స్లో పెట్టేసుకోవచ్చు. కాలేజీలకు వెళ్ళేవాళ్ళు, పిల్లలకైనా పెట్టచ్చు. మధ్యాహ్నం దాకా ఏం చప్పబడదు, ఎందుకంటే వేడన్నంలో చేసుకుంటారు కాబట్టి చేసుకోవచ్చండి. ఒక్కసారి ఇలా ట్రై చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి, నన్ను ఆదరించండి. Thank you.